ఇక్కడ కొంత ఏదైనా కొంత సమయం గడపాలనుకుంటే కూడా ఇక్కడికి వచ్చి ఏదో కాఫీ కానీ మిగతా టిఫిన్లు కానీ ఆర్డర్ ఇచ్చి ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా కొద్దిసేపు కాలం గడిపితే కొంత ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చెట్లు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక పార్కు లాగా ఏర్పాటు చేసినారు కాబట్టి భవిష్యత్తులో బాగా కష్టపడాలి. దీన్ని స్థాపించిన వాళ్ళందరూ ఎంత బాగా కష్టపడితే జీవితంలో అంత వాళ్ళకు ప్రాఫిట్ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ దీనిని మర్చిపోకుండా మళ్ళీ ఇక్కడికే ఇక్కడికే పోవాలనేటట్టు ఇక్కడ ఆహార వస్తువులు కానీ కాఫీ టీలు కానీ ఏమాత్రము కాంప్రమైజ్ కాకుండా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తే తప్పకుండా ప్రొద్దుటూరులో మంచి ఈ ప్రాంతానికి పోదాం పని ప్రతి ఒక్కరు అనుకోని వచ్చేదానికి ఉంది. ఇక్కడ కొద్దిగా కూర్చుండేదానికి నిలబడేదానికి కూడా మంచి వస్తుంది కాబట్టి వేరే టీ కొప్పు టీ ఉండబడిన ఏరియాలో ఇట్లా వసతి లేదు. కాబట్టి అందరూ ఇక్కడ వచ్చి దీనిని బాగా డెవలప్ చేసి భవిష్యత్తులో ఇంకా ఇంకా పెద్దగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు గాంధీ రోడ్లో మంచి సెంటర్లో, మంచి ప్రదేశంలో దీక్ష ఫుడ్ కోర్టు ఓపెన్ చేయడం జరిగింది. బాగా ఖర్చు పెట్టి పరిశుభ్రంగా మంచి వాతావరణం ఉండేట్టుగా ఫ్యామిలీస్ కూడా వచ్చి కూర్చుండే ఎంజాయ్ చేసే ఏర్పాటు చేయడం జరిగింది. కావున బాగా యాజమాన్యం కూడా మంచి క్వాలిటీ అందించేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మంచి వాతావరణంలో వ్యాపార అభివృద్ధి జరగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో Dikshu food court పేరుతో ఒక మంచి ఆహారశాలను ప్రారంభించడం జరుగుతూ ఉంది. గాంధీ రోడ్లోనే మంచి కాలేజీలు, హాస్పిటళ్ళు, మంచి రద్దీ అయిన ప్రాంతంలో మంచి ఆహారశాల పెట్టి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రొద్దుటూరుకు వచ్చిపోయే ప్రజలకు, చుట్టుపక్కల ప్రాంతాల వారికి మంచి నాణ్యమైన భోజనం పెట్టాలా. ఆరోగ్యరీత్యా కూడా అందరూ బాగుండాలా. డబ్బు ముఖ్యం కాదు, పారిశుద్ధ్యము, ఆరోగ్యము బాగుండాలనే ఆలోచనతో ఈరోజు ఈ ఫుడ్ కోర్ట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలంతా రవాణా సౌకర్యము బాగా ఉంది ప్రొద్దుటూరుకు. ఈ ఫుడ్ కోర్టుకు వచ్చి ఈ వ్యాపార అభివృద్ధికి తోడ్పడి మీరు మీ ఆరోగ్యాలను బాగుపెట్టుకోవాలని, ఈ వ్యాపార సంస్థను దపదపాలుగా అభివృద్ధి చెందేలాగా అందరూ ప్రార్థించాలని నేను ఈ సందర్భం కోరుకుంటూ, ప్రొద్దుటూరు పట్టణంలో వ్యాపార వ్యాపార నిలయం ప్రొద్దుటూరు పట్టణం బట్టల వ్యాపారం, బంగారు వ్యాపారం, మండి మండి వ్యాపారం, జౌళి వ్యాపారం, అన్ని రంగాల్లో వ్యాపార రంగాల్లో ప్రసిద్ధిగాంచిన ప్రొద్దుటూరు. ఇటువంటి ప్రొద్దుటూరులో ఈ Dikshu ఫుడ్ కోర్ట్ అనే పేరుతో ఇంత విశాలమైన గార్డెన్ ఏరియా ఏర్పాటు చేసి ఫ్యామిలీ రెస్టారెంట్ మాదిరిగా ఏర్పాటు చేయడము ప్రొద్దుటూరుకు మన అందరికీ ఒక అదృష్టంగా భావించాల. యాజమాన్యాన్ని కూడా మేము కోరుకున్నది ఏమంటే ఫుడ్, భోజనము మంచి పరి మంచి తృప్తికర, నాణ్యమైన, రుచికరమైన భోజనం పెట్టండి. ఒక పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, శుభ్రత బాగా పాటించాలి. అందరూ ప్రజలంతా కోరుకునేది అదే. కాబట్టి మీ మీరు పెట్టిన దానికి చాలా చాలా మేము గర్విస్తున్నాము, సంతోషపడుతున్నాము. మీ వ్యాపార అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఏరియాలో ఈ గార్డెన్ ఉండే ఏరియా ఎక్కడా లేదు. ఈ మంచి స్థలము మా పోట్లగుర్తి సురేష్ నాయుడు వాళ్ళకు సంబంధించిన స్థలం మీకు కిరాయికి ఇవ్వటము, ఈ ఈ ప్రాంతంలో మీరు ఈ వ్యాపార అభివృద్ధి చేసుకోవడము చాలా సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటాము.
ఈ Dikshu food court అనేది మన ప్రొద్దుటూరులో నాణ్యత, శుభ్రత, ఆరోగ్యకరంగా మంచి ఫుడ్ అందియాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని దీన్ని గ్రీనరీ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. దీంట్లో వచ్చేసి మనం ఏమేం ఫుడ్ అంటే కనుక ఫ్రూట్ జ్యూస్, కోకోనట్ జ్యూసు, ఒక తందూరి చాయ్ అని చెప్పేసి మన మట్టి కప్పుల్లో మేము అదే పనిగా యూపీ నుంచి తెప్పించేసాం అనమాట అవి. దాని తర్వాత non veg tiffins non veg టిఫిన్స్లో special ఏమంటే దోశ చికెన్, పూరి మటన్, అలసంద వడ, జొన్న రొట్టె ఇవి మా ఇవి అందుబాటులో ఉంటాయి. దాని తర్వాత మధ్యాహ్నము లైవ్ కుండ బిర్యానీ, దమ్ బిర్యానీ, చికెన్, మటన్ రెండు కూడా దొరుకుతాయి. దాని తర్వాత సాయంత్రం సెక్షన్ వచ్చేసి ఫాస్ట్ ఫుడ్ దొరుకుతుంది. దాని తర్వాత సాయంత్రం మళ్ళీ బార్బిక్యూ, చికెన్ కడ్డీలు ఇవన్నీ కూడా మా దగ్గర ఫుడ్ మొత్తం అవైలబుల్లో ఉంటుంది. మంచి ఆహ్లాదకర వాతావరణంలో దీన్ని అందుబాటులో ప్రజలకు రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీ అందియాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ గాంధీ రోడ్లో ఇంత నడిబొడ్డులో మనకు మంచి ప్లేస్ దొరకడం వల్ల దీన్ని రెస్టారెంట్ టైప్ లో లేకుండా మంచి గార్డెన్ టైప్ లో మేము ఏర్పాటు చేయడం జరిగింది.